Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. నిమ్మకాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఇలా ఒక 5 పచ్చిమిర్చి అయితే కట్ చేసుకోండి. నేను కొంచెం స్పైసీగా కావాలని చెప్పేసి నేనైతే ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు కారం ఎక్కువ తినకపోతే ఒక 3 పచ్చిమిర్చి అయితే తీసుకోండి. ఇంకొక 4 నిమ్మకాయలు తీసుకున్నాను, అలాగే కరివేపాకు అనమాట. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ వేడయ్యాక ముందుగా ఆయిల్ వేసుకున్నాం. ఈ ఆయిల్ అనేది నిమ్మకాయ పులిహోరకి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. ఎందుకంటే మనం పులుసు ఏమి యాడ్ చేయం కాబట్టి, ఆయిలే కాబట్టి కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి. చాలా టేస్టీగా చేతికి అతుక్కోకుండా బాగుంటుందండి. Chinthapandu pulihora కైతే ఇంత ఆయిల్ పట్టదండి దీనికి, కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ అయితే వేడెక్కింది. పోపు దినుసులు అయితే యాడ్ చేసుకుందాం. కొంచెం పచ్చిశనగపప్పు అయితే ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే మనం తింటూ ఉంటే అలా నోటికి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. పోపు దినుసులు వేగాక పల్లీలు యాడ్ చేసుకుందాం. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి, అంటే మీ పిల్లలు మీరు తినేదాన్ని బట్టి. నేనైతే కొన్ని యాడ్ చేశాను. పచ్చిమిర్చి అయితే వేసేద్దాం. ఈ నిమ్మకాయ పులిహోర అంటారు కదండి, ఈ లాక్డౌన్లో అలాగే ఈ కోవిడ్ ఉంది కదా, దీనికి నిమ్మకాయ అనేది ఒక మంచి రెమెడీ అనమాట. ఈ నిమ్మకాయ తినడం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతూ ఉంటుంది. అందుకని మనం ఎక్కువ నిమ్మకాయతో చేసుకునే రెసిపీస్, అలాగే అదేంటి జ్యూస్, నిమ్మకాయ జ్యూస్ అంటారు కదా, అలా చేసుకుని తాగితే కూడా చాలా మంచిదండి. నేను అప్పుడప్పుడు ఇలా నిమ్మకాయ పులిహోర చేస్తూ ఉంటాను, పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారని చెప్పేసి. బాగా ఏగిపోయాయి కదండి పచ్చిమిర్చి. ఇప్పుడు కరివేపాకు అయితే యాడ్ చేసేసుకుందాం. చేసుకొని బాగా కలుపుకుందాం.
చూడండి, కరివేపాకు అయితే బాగా వేగిపోయింది. కొంచెం వేగాలండి, మాడినట్లుగా ఉంటేనే మనం తినేటప్పుడు స్పైసీగా ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకుందాం మనం. ఇప్పుడు కలుపుకుందాం. ఇలా కలుపుకుని ఎక్కువసేపు ఉంచకూడదండి, మళ్ళీ మాడిపోతుంది. పసుపు వేసిన వెంటనే పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా స్టవ్ అయితే ఆపేద్దాం, ప్యాన్ పక్కన పెట్టేద్దాం. ఒక 10 నిమిషాల ముందైతే మనం నిమ్మకాయ ఇలా పిండేసుకొని ఆ 4 నిమ్మకాయలు అందులో సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఆయిల్లో వేస్తే ఏంటంటే ఆ ఆయిల్ అనేది, ఆ సాల్ట్ అనేది కరగదనమాట. అందుకని నేను ఇలా నిమ్మకాయ జ్యూస్లో అయితే సాల్ట్ యాడ్ చేసుకుంటాను. తర్వాత స్టెప్ ఏంటంటే మనం రైస్ ముందుగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని ఇలా చల్లార వేసుకోవాలన్నమాట. మనం ఏంటంటే ఎప్పుడైనా కానీ రైస్ అనేది పులిహారకు వచ్చేసి పొళ్ళు పొళ్ళుగా ఉండాలండి, పొదునుగా ఉంచుకోవాలి, అప్పుడే చాలా టేస్టీగా వస్తుంది అనమాట. నేనైతే రైస్ ఉడకబెట్టుకొని ఇలా అయితే చల్లారేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ తాలింపు అయితే ఇందులో వేసేసుకుందాము. అలాగే నిమ్మరసం అనమాట. ఈ నిమ్మరసం కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు బాగా కలిపేసుకుందాము. చూసారు కదా, ఇలాగైతే కలుపుకోవాలి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే పైన గార్నిష్ చేసుకుందాం. సో ఇంతే అండి. ఇంట్లో ఇలాంటి నిమ్మకాయ పులిహోర చేసుకోండి. అలాగే ఇమ్యూనిటీ పవర్ అయితే పెంచేసుకోండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.